బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటే అమర్ అక్కడికి వస్తాడు. ఇక బాగి అని పిలిచేసరికి బాగి వెనక్కి తిరిగి అమర్ని చూస్తూ ఉంటుంది. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ బాగీకి దగ్గరగా వచ్చి తన చేతులు పట్టుకొని సారీ బాగి అని చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అడుగుతూ ఉంటే, అది నీకు ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండానే నగలు ఇవ్వమని చెప్పాను కదా అందుకు అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక బాగి మాత్రం నేను దాని గురించి ఏమీ పట్టించుకోవట్లేదు, నాకు కావాల్సింది నగలు, డబ్బు, ఆస్తి కాదండి అని చెప్తూ ఉంటుంది. మీతో కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలి, మీతో రోజులో కనీసం 10 నిమిషాలైనా సరే మనసు విప్పి మాట్లాడుకోవాలి, మీకు తోడుగా నీడగా ఉండాలి, అదేనండి నేను కోరుకునేది అని బాగి చెప్తూ ఉంటే అమర్ ఇక బాగీని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇద్దరు చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఒకరినొకరు హగ్ చేసుకుని అలా అనుభవిస్తూ ఉంటారు. ఇక బాగి ఇలా చెప్తూ ఉంటుంది, ప్రతి ఆడవాళ్ళు కోరుకునేది ఇదే అండి, ఆస్తులు ఇవన్నీ కాదు, భర్తతో కాస్త ప్రేమ అని చెప్తూ ఉంటే అమర్ చాలా ఎమోషనల్గా అయిపోతూ ఇక బాగీని బాగా చూసుకోవాలి, బాధ పెట్టకూడదు అన్నట్టుగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.